గత రెండు రోజులు కురిసిన భారీ వర్షాలకు విశాఖ నగరంలో కొన్ని ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగి పడటం, మరికొన్ని చోట్ల నీరు రోడ్లపైకి రావడంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. అయితే జిల్లా కలెక్టర్ గోపాలపట్నం ప్రాంతంలో ప్రమాదపు అంచున ఉన్న నివాస గృహం విరిగిపడిన కొండ చర్యలను ఎమ్మెల్యే గణబాబుతో కలిసి ఆ ప్రాంతంలో ఆయన పర్యటించారు. మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ను కలెక్టర్, ఎమ్మెల్యేలు అధికార యంత్రాంగంతో కలిసి ఈ సందర్భంగా వారు పరిశీలించారు. ప్రస్తుతం యాభై ఏడు పాయింట్ నాలుగు అడుగుల నీరు ఉందని తెలిపారు. దానికి కెపాసిటీ అరవై ఒకటి అడుగులని కలెక్టర్ చెప్పారు. ప్రస్తుతం వర్షం లేని కారణంగా ఎటువంటి ఇబ్బంది లేదని తేల్చి చెప్పారు విశాఖ జిల్లా ఎంఎన్ హరేంద్ర ప్రసాద్.
ఈరోజు విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం మేఘాద్రిగడ్డ రిజర్వాయర్కి రావడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతానికి నీళ్లు యాభై ఏడు పాయింట్ నాలుగు అడుగులు ఉన్నాయి ఉంది ప్రజెంట్. ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అయితే సిక్స్టీ వన్ ఫీట్ అండి. ప్రస్తుతానికి క్యాచ్మెంట్ ఏరియాస్లో వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ మన గేట్స్ కూడా అన్ని అవుట్ ఆఫ్ సిక్స్ గేట్స్ మనం అప్రమత్తంగా ఉన్నాము. Four gates can be immediately operated. దాని ద్వారా నీరు నీళ్ళని కింద ప్రాంతాన్ని వదలడానికి వీలుగా ఇరిగేషన్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి పై ప్రాంతంలో వరద లేదు కాబట్టి, వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం మనం పూర్తి స్థాయిలో ఇప్పుడు నింపుకుంటున్నాము.
ఈ రాబోయే కాలంలో మంచినీరు సరఫరాకి ఇది తప్పకుండా పనికి వస్తుంది. ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ విజిటర్స్ అందరూ కూడా ఎవరు రావద్దని, ఇక్కడ ఈ ప్రాంతంలో స్విమ్మింగ్ కి వెంచర్ కావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాటర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వర్షాకాలంలో ఈత కోసం ఈ రిజర్వాయర్కి రావద్దని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
పల్ల ప్రాంతాలు ఏమైనా?